పాన్ ఇండియా సినిమాలకు శ్రీకారం చుట్టిన సినిమా బాహుబలి. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో రెండు వేల పదిహేనులో బాహుబలి మొదటి భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా అద్భుత విజయం తర్వాత రెండు వేల పదిహేడులో రెండో భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర పదిహేడు వందల కోట్లకు పైగా వసూళ్లు చేసి రికార్డు క్రియేట్ చేసింది. బాహుబలి సినిమా రిలీజ్ అయి పదేళ్లు పూర్తయిన సందర్భంగా బాహుబలి the epic పేరుతో రీ రిలీజ్ చేశారు మేకర్స్. బాహుబలి రెండు భాగాలను రాజమౌళి పర్యవేక్షణలో రీ ఎడిట్ చేసి బాహుబలి the epic పేరుతో ఒకే సినిమాగా రీ రిలీజ్ చేశారు. ఇటు ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి ఉన్నారు. ఈ సినిమా విడుదలకు ముందే డిజిటల్ మాధ్యమాల్లో విపరీతమైన హైప్ నెలకొంది. అక్టోబర్ ముప్పై ఒకటిన థియేటర్లో గ్రాండ్గా రిలీజ్ అయింది సినిమా. ప్రభాస్, రానా దగ్గుబాటి, అనుష్క శెట్టి, తమన్నా భాటియా, సత్యరాజ్, రమ్యకృష్ణ, నాజర్ లాంటి భారీ తారాగణం ఇందులో నటించారు. ఇక బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు క్రియేట్ చేస్తోంది. రీఎడిట్ చేసిన వెర్షన్లో కొన్ని కొత్త సీన్లు కూడా చేర్చడంతో అభిమానుల నుంచి మంచి స్పందన వస్తోంది. బాహుబలి the epic సినిమాను మరోసారి థియేటర్లో చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయంటున్నారు ప్రేక్షకులు. ఈ సినిమా తమన్నా అభిమానులను మాత్రం నిరాశపరిచింది. ఎందుకంటే ఆమె నటించిన చాలా సీన్లు ఇందులో తీసేశారు. ఒక రకంగా తమన్నా ఈ సినిమాలో గెస్ట్ రోల్గా మారిపోయిందంటున్నారు. కొన్ని పాటల సీన్లు కూడా ఎడిట్ చేశారు. మూడు గంటల నలభై ఐదు నిమిషాల నిడివి ఉంది. స్క్రీన్ ప్లే చాలా వేగంగా ఉందంటున్నారు ఫ్యాన్స్. ఇక ఈ సినిమా వసూళ్ల పరంగా చూస్తే తొలి రోజు ఇరవై మూడు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. రెండో రోజు పంతొమ్మిది కోట్లు, మూడో రోజు పది కోట్ల రూపాయలు, నాలుగు ఐదు రోజులు తొమ్మిది కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఆరు ఏడు తేదీల్లో ఈ సినిమాకి ఏడున్నర కోట్ల మేర వసూళ్లు సంపాదించింది. ఇక పదో రోజు, పదకొండో రోజు, పన్నెండో రోజు పదకొండు కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. పద్నాలుగో రోజు, పదిహేనో రోజు నాలుగున్నర కోట్ల మేర కలెక్షన్స్ అందుకుంది. రీ రిలీజ్ సినిమాకి ఈ స్థాయిలో వసూళ్లు రావడం ఇదే మొదటిసారి. ఈ జోరుతో వంద కోట్ల క్లబ్లోకి అందుకుంటుందంటూ అనలిస్టులు అయితే భావిస్తున్నారు. బాహుబలి సిరీస్లో ప్రభాస్, అనుష్క శెట్టి, రానా, తమన్నా భాటియా లీడ్ రోల్స్ చేశారు. ఆర్కా మీడియా వర్క్స్ బ్యానర్పై శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని నిర్మించారింది. దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు సమర్పకుడిగా చేశారు. రమ్యకృష్ణ, నాజర్, సత్యరాజ్, సుబ్రాజ్, అడివిశేషు, రోహిణి, కల్పలత అలాగే తనికెళ్ల భరణి, ప్రభాకర్ కీలక పాత్రలు చేశారు. కన్నడ సూపర్ స్టార్ కిచ్చా సుదీప్, దర్శకుడు రాజమౌళి కూడా గెస్ట్ పాత్రలో కనిపించారు. మరో వారం పాటు థియేటర్లో ఈ సినిమా ఆడే అవకాశం ఉందంటూ అనలిస్టులు తెలియజేస్తున్నారు.